అందరికీ నమస్కారం అండి.
నువ్వు మీ మిషన్ నుంచి ఫోటో చేస్తాం.
శ్రీ ఆది విశ్వేశ్వరనాథ్జీ
ఆది విశ్వనాథ్జీ.
ఇది కాశీలో కాశీ విశ్వనాథ్ టెంపుల్ కంటే కూడా మొట్టమొదట ఇక్కడ శివాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనకి కాశీ విశ్వనాథ్ మందిర్ ఉందో ఆ కాశీ విశ్వనాథ్ మందిర్ కంటే కూడా పురాతనమైనది కాబట్టి దీన్ని శ్రీ ఆది విశ్వేశ్వరనాథ్జీ మందిర్ అంటారు. ఇది మేము చూడటానికి వచ్చాము. ఇది మీకు ఎక్కడ ఉంటుంది అంటే కాశీ విశ్వనాథ్ మందిర్కి నాలుగో గేట్ ఉంది కదండి, ఆ నాలుగో గేట్కి ఎదురుకుండా మీకు ఐడెంటిఫై చేయడానికి బంగూర్ సిమెంట్ అని చెప్పని ఒక బోర్డు ఉంటుంది, ఆ లోపలికి రావాలి. ఇక్కడ ఈ టెంపుల్ ఇంత క్రితం చాలా డౌన్లో ఉండేది, అంటే ఈ టెంపుల్ ఇంకా కిందకు ఉండేది. అటువంటి టెంపుల్ని తర్వాత తర్వాత కాలక్రమేణా డెవలప్మెంట్లో భాగంగా తీసుకొచ్చి పైకి హైట్ చేశారు. దానికి మనకి ఇక్కడ ప్రత్యక్ష ఉదాహరణ చూపిస్తా చూడండి. ఇటు చూడండి, ఈ చెట్టు ఎప్పుడో దగ్గర దగ్గర కొన్ని వేల సంవత్సరాల నాటి చెట్టు ఇది. ఈ చెట్టు ఇంకా కింద డౌన్లో ఎక్కడో ఉండేది. అది మీరేంటంటే అంత ఎత్తు నుంచి వాళ్ళ ఆ చెట్టుని ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఆ చెట్టుని మళ్ళీ మన అందరికీ కూడా పాతకాలం నాటి విషయాలు తెలియాలి, తర్వాత తరాల వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో అదేవిధంగా చెట్టుని అలా గట్టు కట్టుకుంటూ పైకి తీసుకొచ్చి ఈ గుడితో సమానంగా చేశారు. ఇప్పుడు మీకు గుడిలో స్వామివారిని కూడా చూపిస్తాను. అందరూ కూడా హర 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 మహాదేవ. చక్కగా స్వామివారి గుడిలో అందరినీ చూడండి. శ్రీ ఆది విశ్వేశ్వరనాథ్జీ మందిర్ స్వామివారు చూడండి, ఆయనకు అలంకారం చేశారు. ఇప్పుడే అందరూ అభిషేకం చేసుకుంటున్నారు. నమః పార్వతీపతే హర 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 మహాదేవ.